Welcome to VVB 9 news channel. Gannavaram. 4 నెలల్లో విజయవాడ ఎయిర్పోర్టును ప్రజల ముందుకు తీసుకొస్తాం. అన్ని అభివృద్ధి పనులు పూర్తవుతాయని ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు. అభివృద్ధి స్టాండింగ్ కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు జరిగిన సమావేశంలో విజయవాడ గన్నవరం ఎయిర్పోర్టును వివిధ అభివృద్ధి పనులతో పూర్తి చేసి ప్రజల ముందుకు తీసుకొస్తామని ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు.
Redesign already completed. Airside structure work is going on. In departure, three parts are there. One is the forecourt, center part and airside. Center part we already come to up to roof level, finishing works are going on. Airside structural steel recently started. We are targeting to complete it by 15 June structure work, July end roofing, then afterwards finishing.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎయిర్పోర్ట్లో కొత్త సర్వీసులు ఓపెన్ చేయటం, ప్రయాణికుల సమస్యలు ఏమన్నా ఉంటే వాటిని పరిష్కరించటం, అంతేకాకుండా ఇక్కడ ఉన్న ఎయిర్లైన్స్ వారిని ఒకటే కోరటం జరిగింది, నెంబర్ ఆఫ్ సర్వీసెస్ పెంచాలి. ముఖ్యంగా వారణాసి, కొచ్చిన్, అంతేకాకుండా అహ్మదాబాద్కి కొత్త ఫ్లైట్స్ కావాలని కోరటం జరిగింది. వారు కూడా అంగీకరించి కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని కూడా వారిని కూడా గుర్తించారు. ఇవన్నింటినీ మేము పరిష్కరిస్తాం త్వరలో. తప్పకుండా మనం గత వచ్చే 2-3 నెలల్లో ఈ ఎయిర్పోర్ట్కి కొత్త రూట్సే కాకుండా మనం ఇక్కడ ఉన్న ప్రయాణికులకు ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తామని తెలియజేసుకున్నాం. త్వరలో కొత్త టెర్మినల్ కూడా ప్రారంభం అవ్వాలి. తప్పకుండా రాబోయే 2-3 నెలల్లో టెర్మినల్ మెయిన్ పనులన్నీ పూర్తి చేసి చాలా శరవేగంగా కూడా జరుగుతుంది. కాంట్రాక్టర్ గారిని కూడా నిన్న చంద్రబాబు నాయుడు గారు రివ్యూ పిలిచి మాట్లాడినట్టున్నారు.